కాలం మారింది. కాలంతో పాటు మనుషులు మారారు. మనిషిలో ఉన్న మానవత్వం మారిపోయి మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఈ మృగాలు ఆడదాని శరీరం మీద పడి పందుల్లాగా వాళ్ళని చీల్చి చెండాడి వాళ్ళ మాన ప్రాణాలు తీస్తున్నారు. ఒక పశువుని అమ్మవారికి ఎలా బలిస్తామో అలాగే ఆడదాన్ని కూడా ఈ మగాళ్ళకి బలిస్తున్నాము. ఈ ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది. రోజు ఏదో ఒక మూల ఆడపిల్ల అత్యాచారానికి బలై మరణిస్తుంది. వాటిని మనం చూసి కూడా అయ్యో పాపం అనడం తప్ప ఆడవాళ్ళం ఏం చెయ్యలేము. ఆడపిల్ల తల్లిదండ్రులు పడే ఆవేదన చూస్తే కడుపుల పేగులు తెగిపోతున్నాయి. ఇంతేనా ఆడదాని బతుకు? మగాడికి ఆడది బలవ్వాల్సిందేనా? ఇది నా మనసులోని మాట కాదు, రోజు ప్రతిరోజు జరిగే సంఘటనలు. ఈ సంఘటనలు చూస్తూ కూడా అయ్యో పాపం అనడం తప్ప మనం ఏం చేయలేము. మన ఆడపిల్లల్ని ఇంకా ఎంత జాగ్రత్తగా పెంచాలో, ఇంకా ఎలా చూసుకోవాలో అర్థం కావట్లేదు. నా మనసులోని మాట నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.